హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
Please
subscribe my channel.
ఈ కుకునూరు పల్లె గ్రామం లోపల ఇంత పెద్ద దేవాలయం అంటే సామాన్యమైన దేవాలయం కాదు. 3 కోట్ల అంచనతోటి ఆ రేణుకా ఎల్లమ్మ ఆలయం, ఇంత బ్రహ్మాండమైన ఆలయము గౌడ సంఘం వారు వారి జన్మ ధన్యమైంది. ఇంత పెద్ద కోవెల నిర్మింపజేయడం అంటే సామాన్యమైన పని కాదు. ఆ దేవి కటాక్షం ఉంటేనే ఇంత పెద్ద కార్యక్రమం నిర్మింప జరిగింది. ఆ విగ్రహం, ఆ తల్లి విగ్రహం అంటే సామాన్యమైనది కాదు. ఆల్ ఇండియా లెవెల్ లోపల అటువంటి అయోధ్య లోపల బాలరాముణ్ణి చేసినటువంటి శిల్పి అతని ఒక అమృతమైన హస్తాలతోటి ఈ కుకునూరు పల్లె గ్రామం లోపల ఆ తల్లి విగ్రహం చేసుడంటే మామూలు విషయం కాదు. అంత దండి శక్తి రేణుక ఎల్లమ్మ. 66 ఏతల ఆది పరాశక్తి రేణుక ఎల్లమ్మ, 76 ఏతల దేవాశక్తి రేణుక ఎల్లమ్మ. అందుకే అంటారు, ఎల్లమ్మ అంత యంత్రం లేదట, మల్లన్న దేవునంత మంత్రం లేదట. ఎన్ని మహిమలు దొరికినా ఎల్లమ్మ మహిమ ఎవరికి దొరకదట. ఓ కులానికి ఓ దేవత ఉంటూ ఉంటది, లేకపోతే లేదు కావచ్చు. కొడుకు పెట్టిన బాధలు భరించలేక రేణుక ఎల్లమ్మ అన్ని కులాలు తిరుగుద్ది. నన్ను సాకంత నాకు సోటి జాక్కుంటా నా కొడుకు పెట్టిన బాధలకు భరించలేనని అని అన్ని కులాలు తిరుగుతుంది. కాబట్టి రేణుక ఎల్లమ్మ, ఎల్లమ్మ లేని ఇల్లు ఏసుకే ఉండదట. నాకు మీరు ఏదో తీసుకొచ్చి నాకు పెట్టాలని కోరుకోదు. శివరాత్రి ముంగట ఎల్లమ్మ పుణ్యం అని వస్తుంది. అంకాయ శాఖ అట్టి పచ్చి పులుసు చేసుకొని గిన్నెను గుడాలు పోసుకొని ఎల్లమ్మల కంట మీరు పోసుకుంటే ఆరాదెల్ల అన్నానికి కొలువుంటానంటది రేణుక ఎల్లమ్మ. అందుకని ఇంత పెద్ద కోవెల లోపల, ఈ దేవస్థానం లోపల ఈ కుకునూరు పల్లె గౌడ సంఘం వారు మాకు కూడా అవకాశం ఇచ్చారు. మాది ఎక్కడో కాదు, పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలము లక్కారం గ్రామస్తుడైనటువంటి యూట్యూబ్ ఫేమస్ కళాకారుడు మరి లక్కారం సతీష్ యాదవ్, నర్ర సతీష్ యాదవ్ కళా బృందాన్ని తెప్పించి ఈ 3 రోజులు అవకాశం ఇచ్చారు గౌడ సంఘం వారు. ఆ గౌడ సంఘం అధ్యక్షుడిని మొదలుకొని ప్రతి ఒక్క నెంబరుకు ఆ రేణుక ఎల్లమ్మ మొక్కుత వరమిచ్చే దేవత కావాలి. మా దీవెన కలిగి, మా రేణుక ఎల్లమ్మ దీవెన కలిగి ఎప్పటికి వాళ్ళు నిండు ఎలభాగ్యం కోరి తొవ్వల ఎల్లమ్మ తోడై ఉండాలి, దారిలో ఎల్లమ్మ వాళ్ళకు దాపాయి ఉండాలి. ఇవాళ రేణుక ఎల్లమ్మ ఒగ్గు కథ రెండో భాగము. హరి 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 హరి. హరి హరి బ్రహ్మాండమానుడు సంచారి మద్దులు మరెండు మనేటి గడ్డ మరవన్న తల్లి విద్య పిల్లవాడ ఐరన్ మండు బుద్ధి చెప్పిందానా పూనాచారి అమ్మవారు పార్వతి 10,000 దండమే. నిన్న రేణుక ఎల్లమ్మకు లగ్గమైంది. ఆనాడు శంకరుడు అనుకున్నాడు, నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు లగ్గమైంది, లగ్గానికన్నా ఇంకా నాగెల్లి ఘనంగా వెయ్యాలి అని దండం కమండలం పట్టుకొని అటువంటి లోకాల శంకరుడు అగో గంగా శిరమందు పోయి తానం జపం చేసుకొని వత్తనా అని అగో లోకాల శంకరుడైన గాని ఎప్పుడైతే చూడు దండం కమండలం పట్టుకొని గంగా ఒడ్డుకు తానం చేసేస్తాని ఎట్లా పోతున్నాడయ్యా శంకరుడు. అయ్యో రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ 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 రామ. అడికెళ్ళి దేవుడైనా రామ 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 ఎక్కడన్నా పోతా ఉన్నాడు రామ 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 గంగనామ రామ రామ రామ. దేవుడన్న పోత ఉన్నాడే రామ రామ రామ. లోకాల శంకరుడు గంగల ఒడ్డుకు ఎప్పుడు తానానికంట రాని గాని కైలాసం లోపల రేణుక ఎల్లమ్మ లగ్గం నాగవెళ్ళి సప్పుడు అది ఊరాగ మూలమవుతావో నాయనో, అది ఊరాగ మూలమవుతావో నాయనా, అవి ఊళ్ళని దళాలిచ్చేవో నాయనో, ఓరి భారీ మూలమవుతావో నాయనో, అవి పదవులు ధనాలిచ్చేవో నాయనా, ఊర బొమ్మల మోతలు ఊరు తరలిస్తున్నాయి. వారి బొమ్మల మోతలు పలారు తరలిస్తుంటే ఆ దాతల మోతలు ఎక్కడ పోతున్నాయి? కంచు గుబ్బల కోటేలవాడు కృతావీరుడు తన భార్య ఎక్కడ గాని చముడి కలదేవి కన్నది ముగ్గురు కొడుకులను అడు కార్తీక రాజు కళ్ళ చూసిండే ఓ తల్లులారా. కంచు గుబ్బల కోట లోపలున్నాడు కార్తీక రాజు. ఈ రకం రాగ వెళ్ళి సప్పుడు శవను పెట్టిండు. అప్పుడు కార్తీక రాజు అంటుండు, కార్తీక రాజు అప్పుడు అంటుండు, ఒరే తమ్ములారా, ఎవరా తమ్ములారా, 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 ఓయ్ ఒరే తమ్ములారా, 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 నేను ఏమంటే చెప్పవాలి తమ్ములారా, తమ్ములారా, ఊరవ మూలమొత్త తమ్ములారా, తమ్ములారా, అవి ఊళ్ళో తమ్ములారా, తమ్ములారా, వారి కొమ్ముల మత తమ్ములారా, తమ్ములారా, బాధలను తమ్ములారా, తమ్ములారా, ఒరే తమ్ములారా, కైలాసం నుంచే సప్పుడు నత్తుంది. నువ్వు ఒక్కవేళ గిట్ట మనకు తెలవకుండా మనం మరదలు రేణుక ఎల్లమ్మ గిట్ట లగ్గమైనా అది మన గొప్ప మునిగినట్టే. నాకు దక్కని ఎల్లమ్మ ఇంకో మొగరికి దక్కనిస్తాను రా. అందుకని తమ్ములారా, మనకున్నది నలుగురు లోపల నాలుగు మధ్య రంగము, దాన్ని ఎక్కి చూస్తే ఎటు 12 ఊళ్ళ పొలమారు కనబడుతుంది. ఈ సప్పుడెక్కడి నుంచి వస్తుందో ఎక్కి చూసినా పొర్రన్నాడు కార్తీక రాజు.
రణవేరి మోతలు రాజ్యాలు కనిపిస్తున్నాయి, ఊరగముల మోతలు ఊళ్ళు కనిపిస్తున్నాయి. ఎక్కడి సప్పుడు అన్నాడు. చిన్నోడు అటువంటి మధ్య రంగం ఎక్కి చూచవరకు తెలుగు బెల్లవన్నయ్య కార్యాలు చల్లవానే అన్నయ్య కార్తీక రాజా మునిగింది మునిగింది మన గొప్ప మునిగింది, మునిగింది బాలెల్లు కార్తీయ లంగల్లి లగ్గము అలంతోరు ఉన్నది. అన్న కార్తీక రాజ లగ్గము అటువంటి లంగల్లి లగ్గములవు తోరుకున్నది. లంగల్లి లగ్గము తోరు తోరు ఉన్నది. అటువంటి తెల్లవల్ట నాగవెల్లి సప్పుడు, ఆగో నాగవెల్లి సప్పుడు అన్నాడు చిన్నోడు ఏమో.
కార్తీక రాజు చూడు, ఇద్దరు తమ్ములు చూసుకొచ్చేదన్నాయి కాయ సప్పుడైనా కానీ కైలాసం నుంచి వస్తుంది మన రేణుక ఎల్లమ్మకు లగ్గమైంది మరదలకు. తెల్లారితే నాగవెల్లని చప్పుడుతోటి కార్తీక రాజు పట్ట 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 పండు కొడుతున్నాడే. సేయి రేణుక ఎల్లమ్మ, వదలనే బొమ్మాలి నిన్ను వదలా.
మహిళల కార్యక్రమం ముగించుకొని వెళ్ళగలరు. ఎందుకనగా అంటే మన మహిళల కార్యక్రమం చేయడం కూడా నర్ర సతీష్ అన్నను మనం ఇబ్బంది పెట్టినట్టు నాకైతే.
ఎంత టైం పడుతుంది?
మీరు దయచేసి సకాలంలో వచ్చి ఈ మహిళల కార్యక్రమం ఊడగొట్టుకోండి, పూర్తి చేసుకొని వెళ్ళిపోదాం మనము.